నమస్కారం. Welcome to Bomma Hariprasad legal channel. లీగల్కి సంబంధించినటువంటి పదాల గురించి చెప్పే ప్రయత్నం చేస్తాను పార్టీల వైజ్గా. జస్టిఫైడ్ అంటే న్యాయోచిత. లేబర్ ఆర్బిట్రేషన్స్ కార్మిక మధ్యవర్తిత్వ పరిష్కారం. ల్యాండ్ అక్విజిషన్ యాక్ట్ భూ సేకరణ చట్టం. ల్యాండ్ గిఫ్ట్ మూవ్మెంట్ భూదానోద్యమం. ల్యాండ్ రికార్డ్ భూమి రికార్డ్. ల్యాండ్ రిఫార్మ్స్ అంటే భూ సంస్కరణలు. ల్యాండ్ స్కేప్ అంటే భూతల దృశ్యం. లార్జ్ ఇండస్ట్రీ అంటే పెద్ద పరిశ్రమ. ఈ విధంగా చట్ట సంబంధమైనటువంటి పదాల గురించి పార్టీల వైజ్గా చెప్పే ప్రయత్నం చేస్తాను. ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత పక్కన ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. తద్వారా న్యాయ సంబంధించినటువంటి ప్రోగ్రామ్స్ అన్నీ మన ఛానల్ అవి అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. తద్వారా మీరు చూడొచ్చు. ఈ యొక్క కార్యక్రమం మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అదేవిధంగా సామాన్యుల కోసం చేస్తున్నాం కాబట్టి ఇతరులకి షేర్ చేయవలసిందిగా కోరుకుంటున్నాను. Thank you అండి. మరొక ప్రోగ్రాంలో మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు మీరు మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching. Please subscribe.